ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. అజిత్ కుమార్ విమాన ప్రమాదంలో పైలట్ శాంభవి పాఠక్ ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. సో చిన్న వయసులోనే కమర్షియల్ ఫ్లైట్స్ నడిపే శాంభవి పాఠక్ అతి చిన్న వయసులోనే చనిపోవడం అందరినీ బాధకు గురి చేస్తుంది. సో ఈవిడ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అజిత్ పవార్ సహా ఐదుగురు మృతి చెందిన ఘటనలో యంగ్ పైలట్ శాంభవి పాఠక్ ఒకరు. చిన్న వయసులోనే కమర్షియల్ వాహనాలను నడిపే లైసెన్స్ సాధించిన ఆమె ఈ ప్రమాదంలో మృతి చెందారు. విమానాన్ని ల్యాండింగ్ చేయడానికి ప్రయత్నిస్తుండగా నియంత్రణ కోల్పోయి కూలిపోయింది విమానం. పైలట్ ఇన్ కమాండ్ కెప్టెన్ సుమిత్ కపూర్తో శాంభవి పాఠక్ ఉన్నారు. ఢిల్లీకి చెందిన చార్టర్ సంస్థ విఎస్ఆర్ నడుపుతున్న ఈ విమానంలో అజిత్ పవార్ తన వ్యక్తిగత భద్రతా అధికారి విదిత్ జాదవ్, అటెండర్ పింకీ మాలీతో కలిసి ప్రయాణిస్తున్నారు. కెప్టెన్ సుమిత్ కుమార్ అనుభవజ్ఞుడైన commercial jet pilot. So pilot in కమాండ్గా పనిచేస్తున్నారు. కార్పొరేట్ ఏవియేషన్లో 16,500 గంటలు సేవలు అందించారు. సో టేక్ ఆఫ్, ల్యాండింగ్ సమయంలో కీలకమైన విమాన నిర్ణయాలకు ఆయన బాధ్యత వహించారు. కెప్టెన్ శాంభవి పాఠక్ విమాన నిర్వహణ, నావిగేషన్, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో కమ్యూనికేషన్లో సహాయం చేస్తారు. శాంభవి పాఠక్ ఎయిర్ ఫోర్స్ బాలభారతి పాఠశాలలో చదువుకున్నారు. 2016-18 మధ్య సెకండరీ ఎడ్యుకేషన్ పూర్తి చేశారు. బాంబే యూనివర్సిటీ నుంచి Aeronautics, Aviation, Aerospace Science and టెక్నాలజీలో బ్యాచులర్ డిగ్రీ కూడా పూర్తి చేశారు. New Zealand international commercial pilot అకాడమీలో కమర్షియల్ పైలట్ ట్రైనింగ్ తీసుకుని లైసెన్స్ పొందారు శాంభవి పాఠక్. అనంతరం భారత్కు వచ్చి డీజీసీఏ నుంచి కమర్షియల్ పైలట్ లైసెన్స్తో పాటు frozen airline transport pilot licence పొందారు. సో కొత్త పైలట్లకు ట్రైనింగ్ ఇచ్చేలా అసిస్టెంట్ ఫ్లైట్ ఇన్స్ట్రక్టర్గాను ఆవిడ శాంభవి పనిచేశారు. 2022 ఆగస్ట్ నుంచి విఎస్ఆర్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఫుల్ టైం ఫస్ట్ అఫీషియల్గా జాయిన్ అయ్యారు శాంభవి పాఠక్. విఐపీలు, బిజినెస్ ప్రముఖులు ప్రయాణించే లియర్ జెట్ 45 లాంటి విమానాలు నడపడంలో ఆమెకు మంచి అనుభవం ఉంది. సో ఇంత అనుభవజ్ఞురాలైన శాంభవి పాఠక్ అతి చిన్న వయసులోనే ఇన్ని సక్సెస్ తీసుకున్నప్పటికీ కూడా సో కాలం కన్నెర చేసింది, దేవుడు ఇంకా ఆమెకి నూకలు ఇవ్వలేదని చెప్పుకోవాలి. సో శాంభవి పాఠక్ గురించి మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి.